జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఈ శతాబ్దపు ఏకైక పరివ్రాజకులుగా, నడిచే దైవముగా, సనాతన ధర్మాన్ని కాపాడుటకు పుట్టిన మరో ఆదిశంకరులుగా, ఈ శతాబ్దపు నిజమైన గురువుగా, సన్యాసాశ్రమ ధర్మాన్ని తూచా తప్పక పాటించిన అపరశంకరులుగా, ఎన్నో ఎన్నెన్నో దేవాలయాలను, వేద పాఠశాలను నెలకొల్పిన ధర్మస్వరూపులుగా, ధర్మాన్ని నిలబెట్టుటకు కొన్ని కోట్ల మందికి వారి జ్ఞానబోధన అందించిన సనాతన ధర్మ పరిరక్షకునిగా, ఆ సేతు హిమాచలం వరకు నడిచి వాకింగ్ యూనివర్సిటీగా విదేశీయుల చేత కొనియాడబడిన శ్రీ కంచి కామకోటి పీఠం ఆచార్య పరంపరలో అరవై ఎనిమిదో గురువులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు శివైక్యం పొంది నేటికి ఇరవై ఎనిమిది సంవత్సరాలు గడిచి ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో అడుగుపెట్టాం. శ్రీ స్వామివారు సనాతన ధర్మ రక్షణకు చేసిన సేవలు భావితరాల వారికి కూడా తెలిసే విధంగా మన రెండు తెలుగు రాష్ట్రముల ప్రధాన నగరాల్లో శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి స్మారక చిహ్నం ఏర్పాటు చేయాలని సోషల్ మీడియా సాక్షిగా మన రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలను మనసారా కోరుకుంటున్నాం. సహస్రమాస జీవ జీవి భగవంతునితో సమానమని మనకి శృతివాక్యం అనేది ఉంది. నడిచే దేవుడుగా ప్రసిద్ధి చెందిన పరమాచార్యునికి ఈ దైవాంశ నిస్సందేహంగా అదనపు విశేషంగా తోడైందని భావిస్తూ, పోషణే వేదశాస్త్రాణం దత్తచిత్తమహర్నిశం క్షేత్రయాత్రారతం వందే సద్గురుం చంద్రశేఖరం. వేదజ్ఞాన్ వేదభాష్యజ్ఞాన్ కర్తుం యస్య సముద్యమః గురుర్యస్య మహాదేవః తం వందే చంద్రశేఖరం. జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.